హిందుత్వాన్ని కాపాడేయాలి అంటే, హిందుత్వాన్ని ఆచరించాలి అంటే, మన పిల్లవాడిలో మంచి సంస్కృతి రావాలి అంటే, మంచి ఆలోచన రావాలి అంటే, వీటన్నిటికీ కేంద్రం ఏమిటి? మన యొక్క కుటుంబము. భారత ప్రధాని చట్టము చేస్తే మన కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలలో మార్పు రాదు మిత్రులారా, ఆలోచన చేయండి. చట్టం ఎవరు చేయాలి? అమ్మా నాన్న చేయాలి మిత్రులారా. పిల్లవాడికి బయటికి వెళ్తుంటే ఏ విధంగా వస్తున్నాడు, వెనక్కి తిరిగి తాగి తందనాడు వస్తున్నాడా అని చెప్పి గమనించాలి. పిల్లవాడి అధికంగా ఎక్కువ సంపాదిస్తున్నాడు అంటే ఏ దొంగతనం చేశాడో అని ఆలోచన చేయగలగాలి. పిల్లవాడు ఇంటికి వచ్చేటువంటి సమయంలో, బయటికి వెళ్తున్నటువంటి సమయంలో ఏ డ్రగ్స్ మాఫియా చేతిలో పడుతున్నాడో అన్నటువంటి విషయాన్ని మన కుటుంబంలో ఉన్నటువంటి పిల్లల గురించి మనం ఆలోచన చేయాలి. ఒక అమ్మాయి బయటికి పోయిన తర్వాత ఒక బొట్టు పెట్టుకున్న వాడి యొక్క స్నేహమే ఉందా, లేకపోతే బొట్టు లేని వాడి స్నేహం ఏమైనా చేస్తున్నారా అన్నటువంటి విషయాన్ని ఆలోచన చేయగలగాలి మిత్రులారా. ఈ రోజున హిందూ అమ్మాయిలు ప్రమాదంలో పడిపోతున్నారు. కొన్ని పదాలు వాడదలుచుకోలేదు, వాటి నుంచి కాపాడుకోగలగాలి. మన పిల్లల సేఫ్టీ ఎవరు ఆలోచన చేయాలి? She teams ఆలోచన చేయవు. మన యొక్క ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి, హోంశాఖ మంత్రి ఆలోచన చేయరు. మన దేశం యొక్క హోంమంత్రి, ప్రధానమంత్రి ఆలోచన చేయరు మిత్రులారా. మన ఇంట్లో ఉన్నటువంటి ఫైనాన్స్ మినిస్టర్, హోమ్ మినిస్టర్ అయినటువంటి తల్లి తండ్రి ఆలోచన చేయగలగాలి మిత్రులారా ఈ రోజున. దీంతో పాటు అటువంటి కుటుంబం చిన్న భిన్నమైపోతుంది. ఒక పిల్లవాడికి చిన్న వయసులో ఒక 100 రూపాయలు వచ్చి 8వ తరగతి 6వ తరగతి చదువుతున్నటువంటి సమయంలో 100 రూపాయలు వచ్చి నాయనా కూరగాయలు తీసుకుని రాపో అని చెప్పి శిక్షణ ఇస్తున్నామా మనము? వాడు చదువుకుంటున్నాడులే, వాడి స్కూల్ ఉందిలే, వాడికి ట్యూషన్ ఉందిలే, గుడికి పోదాం రారా అంటే ఏ డిస్టర్బ్ చేయండి ఈరోజు ట్యూషన్ పోవాలి వాడు గుడి మళ్ళా అని చెప్పి మనం చెప్తున్నాము. గుడికి వారానికి ఒకసారి గుడికి వెళ్ళాలి. ఇంట్లో స్నానం చేసిన తర్వాత దీపం వెలిగించాలి, బొట్టు పెట్టుకోవాలి, శుభ్రంగా తల దువ్వుకోవాలి. చింపిరి జుట్టేసుకున్నటువంటి సమాజాన్ని చూస్తున్నాం ఈరోజు. పిల్లవాళ్ళని, మగ పిల్లవాళ్ళని చూసిన తర్వాత సోమరి తల అలవాటు చేస్తున్నాం ఈ రోజున. సూర్యోదయానికన్నా ముందు లేవాల్సినటువంటి వాళ్ళు సాయంకాలం సూర్యాస్తమయం కన్నా ముందు లేస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజు నిర్మాణమైంది మిత్రులారా. ఒక్కసారి ఆలోచన చేయండి. ఇంకా సూర్యుడు తూర్పు వైపు ఉన్నటువంటి కిటికీలో వస్తున్నాడు అంటే వాడు లేచే టయానికి పడమర దిక్కులో ఉన్నటువంటి సూర్యుడు ఉదయించేటువంటి పరిస్థితి వస్తుంది. ఆలోచన చేయగలిగాలి. మన పిల్లవాళ్ళని సరైనటువంటి పద్ధతిలో పెట్టాల్సినటువంటి ధర్మము తల్లిదండ్రుల పైన ఉంది. అది ఆ ధర్మాన్ని ఈ రోజున మనం గుర్తు చేసుకోగలుగుతున్నాం ఇక్కడ మిత్రులారా. హిందూ ధర్మంలో 76 సంవత్సరాలు ఈ దేశానికి స్వతంత్రం వచ్చినప్పటికీ అంటరానితనం పాపం అన్నటువంటి విషయాన్ని దృష్టి మన యొక్క భారత రాజ్యాంగంలో రాసినప్పటికీ, మన వేదాలలో చూసినప్పటికీ అంటరానితనాన్ని మన యొక్క వేదాలలో, మన ఇతిహాసాలలో ఎక్కడ కూడా లేదు.
శబరిమాత ఎంగిలి పళ్ళనిస్తే శ్రీరాముడు భుజించాడే, నువ్వు గిరిజనురాలు అని అన్నాడా? నువ్వు ఎంగిలి పదార్థము అన్నాడా? కాదు, ప్రేమతో స్వీకరించాడు శ్రీరామచంద్రుడు. అక్కడ కులం లేదు మిత్రులారా రామాయణంలో. సాంది కృష్ణుడు కుచేలుడు అటుకులు తీసుకొని వస్తే నువ్వు పేదవాడి అటుకులు నేను తిన్ను అన్నాడా కృష్ణుడు? లేదు, తీసుకొని ఆనందంతో స్వీకరించాడు, పరమాన్నంగా భావించాడు శ్రీకృష్ణుడు. అక్కడ ధనిక పేద అన్నటువంటి భావన లేదే. మరి మహాభారతంలో శ్రీకృష్ణుడి యొక్క చరిత్రలో ఎక్కడ కూడా కులము ధనిక పేద అన్నటువంటిది లేదు, రామాయణంలో లేదు, మన ఇతిహాసాలలో లేదు. మరి ఎందుకు మిత్రులారా మనందరికీ కులము అన్నటువంటిది వచ్చింది? నేను బ్రాహ్మణుడైనప్పటికీ నా మడి, నా ఆచారము, నా యొక్క పూజా పద్ధతి, నేను చేసేటువంటి క్రతువులు, నా యొక్క వ్రతాలు ఎవరు ఎంతవరకు పరిమితం కావాలి అంటే కేవలం నా దేవుడి యొక్క మందిరంలో నా గడప వరకు పరిమితం కావాలి మిత్రులారా. గడప దాటిన తర్వాత నేను బ్రాహ్మణుడి కాదు, నేను హిందువుగా జీవించగలిగే సగటు బ్రాహ్మణుడు అన్నట్టు విషయాన్ని గుర్తు చేసుకోగలగాలి. నేను ఒక రెడ్డి కావచ్చు, నేను ఒక కమ్మ కావచ్చు, నేను ఇంకో కమ్మరి కావచ్చు, కుమ్మరి కావచ్చు, నేను ఏ కులమైనప్పటికీ నా కులం యొక్క ఆచారము, నా వంశం యొక్క ఆచారము, అలవాట్లు నా గడప లోపలే ఉండాలి మిత్రులారా. గడపన దాటిన తర్వాత నేను హిందువు కాదు, నేను హిందువుగా జీవించాలి, నేను ఒక కులానికి సంబంధించినటువంటిది కాదు. నేను గడప దాటిన తర్వాత నేను హిందువును అని చెప్పేటువంటి స్థితికి మనందరం కూడా ఎదగాలి. మన యొక్క ఆలోచన విధానం అన్నటువంటి విషయాన్ని గుర్తు చేసుకోవాలి మిత్రులారా. కులాల మధ్యలో అంతరాల పేరుతో, కులాల మధ్యలో పోరాటాల కోసము, కులాల మధ్యలో చిచ్చు పెట్టి చేసేటువంటి ఒక ప్రయత్నం ఈ దేశంలో అనేక మంది కుహరా సెక్యులర్ వాదులు ఈరోజు ప్రయత్నం చేస్తున్నారు మిత్రులారా. వారి యొక్క భ్రమలలో, వారి యొక్క భ్రాంతిలో, వారి యొక్క పోరాటాల ముసుగులో సగటు హిందువు పడకూడదు మిత్రులారా. మన కులము, మన ఆచారము, మన పద్ధతి.